లక్ష్మి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు అన్నారని కాదు, గతంలో కూడా చాలాసార్లు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా మనం కలిసి ఉండాలా, 15 ఏళ్ళు కలిసి ఉంటాం అనేటువంటి విషయాన్ని పదే పదే అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. అదే విషయాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావిస్తూ ఇదే విషయాన్ని అంశం ప్రస్తావిస్తూ చెప్పడం జరిగింది. 15 ఏళ్ళు మనం కలిసి ఉండాలా అనేటువంటి విషయాన్ని. ఎందుకు పదే పదే 15 ఏళ్ళు కలిసి ఉండాలనే అంశాన్ని ఇంకోసారి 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 రీఫ్రెష్ చేసుకుంటున్నారు? ఏమైనా అంతర్గతంగానే జరుగుతుందా, లేకపోతే అలాంటి ఒకళ్ళ మీద ఒకళ్ళకైనా అపనమ్మకం ఉందా అంటే ఏమంటారు?
ముందుగా ప్యానెల్లో ఉన్న పెద్దలకు, Mega9 వీక్షకులకు, రఫీ గారికి, ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం అండి. అపనమ్మకం, అభద్రతా భావం అనేది వెన్నతో పెట్టిన విద్యలాగా వైఎస్ఆర్సిపి వాళ్ళకు ఉన్నాయి అనేది ఖచ్చితంగా కనబడతా ఉంది. అపనమ్మకం, అభద్రతా భావం కాదు, ప్రజలకు పదే పదే చెప్పడానికి గల కారణం ఏమిటి అంటే, మనం ఏదైతే ఇప్పుడు జరిగిపోయినటువంటి ఒక 20 సంవత్సరాల పాలనని వెనక్కి నెట్టివేయబడినటువంటి గత ప్రభుత్వాన్ని చూసాము, దాన్ని ఇప్పుడు సరిదిద్దుకుంటూ ముందుకు వెళ్తున్నాము. వేస్తున్నటువంటి అడుగులు ప్రతి ఒక్కటి కూడా కూటమి ప్రభుత్వం ఆచితూచి వేస్తా ఉంది. దానికి ప్రజల మద్దతు వెనక సపోర్ట్ గా కావాలి కాబట్టి కూటమిని బీటలు వార్చాలి అని చెప్పేసి ఎంతో మంది కుటిల రాజకీయాలు చేస్తా ఉన్నారు. వారందరికీ కూడా చెక్ పెట్టే విధంగా ప్రజల్లో నమ్మకాన్ని కలిగిస్తూ కూటమి మీద ఏదైతే పెద్ద ఎత్తున అభివృద్ధి జరుగుతా ఉందో దాన్ని ప్రజలకు తీసుకువెళ్తూ ఈ యొక్క విషయాన్ని ప్రజలకి తెలియజేస్తా ఉన్నారు తప్ప అపనమ్మకాలు, అభద్రతా భావాలు అనేది కూటమి వేళ్లల్లో ఎక్కడ ఒక్క చిన్న అంశలో కూడా లేవండి. రేపు ప్రజల్ని ఏ రకంగా అయితే అభివృద్ధి పదంలో తీసుకెళ్ళాలి, చదువుకున్న యువత నిరుద్యోగంలో మగ్గిపోతా ఉన్నారండి, అలాంటి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కరోనా ఎంత పీడించిందో అంతకు మించి ప్రజల్ని పీడించారండి. ఎక్కడా కూడా సామాన్యమైనటువంటి వ్యక్తులు బ్రతికే అవకాశం లేకుండా బీదాబిక్కి రోడ్డు మీదకి వచ్చి అడుక్కునే పరిస్థితిని కల్పించింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. కానీ దాన్ని మళ్ళీ ఫ్రెష్ గా వాళ్ళందరికీ ఉద్యోగాలు కల్పించడం కానీ, చదువుకున్న వాళ్ళకి నిరుద్యోగ యువతకి ఉద్యోగ భృతి కల్పించడం కానీ, అదే విధంగా చేతి వృత్తులతోటి ఏ విధంగా అయితే మహిళలు ఆర్థిక స్వావలంబన చేసుకుంటారో వాటికి రూపకల్పన చేయటం కానీ, తమకు తాము ఏది అయితే ప్రభుత్వం ఇస్తుందో సంక్షేమ పథకాలు వాటి కోసం వేచి చూడకుండా మాకు మేము ధైర్యంగా బ్రతకగలము అనేటువంటి ఒక మెంటల్ కాన్ఫిడెన్స్ ని మహిళలకు కానివ్వండి, అటు యువతకు కానీ పెద్ద ఎత్తున కల్పించే విధంగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తా ఉంటే దానిని చూసి ఓర్చుకోలేక ఇటువంటి లేనిపోని అభాండాలు, అపవాదులు కలిగిస్తా ఉన్నారు.
పదే పదే చెప్తున్నారు అని చెప్పి మీరు అంటున్నారు. పదే పదే చెప్పడం లేదండి. ప్రజలకి ఒక నమ్మకాన్ని, ఒక భరోసాని, ఒక పెద్ద బిడ్డలాగా కూటమి ప్రభుత్వం మీ ఇంట్లో ఉంది అనేటువంటి నమ్మకాన్ని అటు సీఎం చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రజలకు కలిగిస్తా ఉన్నారు. దీన్ని చూసి ఓర్చుకోలేక ఎన్నో గొడవలకి, కుల మతాల మధ్య విద్వేషాలకి తెరతీసి రౌడీ రాజకీయాన్ని ప్రజల్లో రేకెత్తిస్తా ఉన్నారు. కొంతమంది వీధి గొండాల్లాంటి రౌడీలను పెట్టుకొని కూటమిని ఎట్లయినా సరే చీల్చాలి, కూటమి ఇలాగే ఉంటే మనకి రాజకీయ భవిష్యత్తు ఉండదు అని చెప్పి ఈ పిల్ల కాంగ్రెస్ ఏదైతే వైఎస్ఆర్సీపీ ఉందో కుటిల రాజనీతికి కుయుక్తులు పన్నుతా ఉంది. కానీ వీళ్ళు ఎన్ని కుటిల రాజనీతి చేసినా సరే వీళ్ళ యొక్క ఈ యొక్క రాజకీయాల్ని, కుటిల రాజకీయాల్ని పారనివ్వదు అని చెప్పి కూటమి ప్రభుత్వం స్పష్టంగా చెప్తున్నానండి. వీళ్ళు ఇదే ప్రాతిపదికలో ఇట్లాగే అల్లర్లు చేస్తాం, ఇట్లాగే గొడవలు సృష్టిస్తాం, ప్రజల్లో కులమతాల మధ్య విద్వేషాలు కలిగిస్తాం అంటే వీళ్ళని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచుతారండి. ఇప్పుడు ఒక వీధిలో కుక్కలు తిరుగుతూ ఉంటాయండి, వాటి పని అవి చేసుకున్నంతసేపు మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కానీ ఎవరి మీదైనా ఎగబడుతున్నప్పుడు ఏం చేస్తామండి, ఒక వ్యాక్సిన్ వేస్తాము. దానికి కూడా ఇంకా మీదపడి కరుస్తున్నాయి అనుకోండి, మున్సిపాలిటీ బళ్ళెక్కించి పంపించేస్తారు. అదే విధంగా ఎవరి పనులు వాళ్ళు ప్రజా సంక్షేమం కోసం ఎన్నో కొన్ని సీట్లు ప్రజలు నమ్మి మిమ్మల్ని మెచ్చి నచ్చి కట్టబెడితే అసెంబ్లీలో 11 నిమిషాలు ఉంటారా? ప్రశ్నించాల్సినటువంటి స్థానంలో ఉండి ఒకవేళ కూటమిలో ఏదైనా తప్పులు జరుగుతూ ఉన్నాయి, వాటిని మీరు ప్రశ్నించాలి. అలాంటి ప్రతిపక్ష హోదా లేదని చెప్పి పారిపోవడం ఏంటండి? అంటే ప్రతిపక్ష హోదా కూడా లేనంత దిగజారిపోయిన స్థితిలో ఉన్నటువంటి పార్టీని మళ్ళీ మనం ప్రజల్లో నమ్మకాన్ని కలిగించి ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనేటువంటి ఆలోచన వదిలేసి ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి వాళ్ళ యొక్క నియోజకవర్గాల్లో అభివృద్ధి పనులకి నిధులు అడగటం కానివ్వండి, ఉన్నటువంటి సమస్యలను తెలియచేయటం కానివ్వండి, అవి మానేసి రోడ్ల మీద మేము యాత్రలకు వస్తాము, పెయిడ్ ఆర్టిస్టులను తీసుకొచ్చి రోడ్ల మీద గలాటా చేస్తాము అంటే శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తామంటే ఏ రకంగా ఒప్పుకుంటారండి? నిన్నగాక మొన్న మా ఇబ్రహీంపట్నం వచ్చి ఎంత చేశారండి? ఇద్దరు వ్యక్తులు అకారణంగా ప్రాణాలు కోల్పోయారు. అంత ఇప్పుడు ఓదార్పు యాత్రకు వస్తే ఎలా రావాలండి? ఆ పువ్వులేంటి, ఆ ర్యాలీలేంటి, ఆ పెయిడ్ ఆర్టిస్టులు ఏంటి, ఏంటండి ఇదంతా? శాంతి భద్రతలకి భంగం కలిగించడం అంటారా దీన్ని, ఏమన్నా అంటారా? ఇంకా రాష్ట్రపతి పాలన.
లక్ష్మి గారు ఓకేనండి, Okay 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 madam గారు, మళ్ళీ మీకు అవకాశం ఇస్తానండి, సమయం చాలా ఉంది. నెక్స్ట్ ఆశాబిందు గారు, టీడీపీ నాయకురాలు. ఆశాబిందు గారు నమస్తే అండి.
నమస్తే రహీం గారు.